ఏంటి ఈ దుంపల వల్ల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయా? అవునండి, ఈ దుంపల వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో తర్వాత మీకు చెప్తాను. ఈలోపు దుంపలు నీట్గా క్లీన్ చేసుకొని ఫ్రెష్ వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఆ లోపు దుంపలు ఉడుకుతున్న టైంలో మనం ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయలు కూడా ప్రిపేర్ చేసుకోవాలి పోపులకు కూడా. అవి ప్రిపేర్ చేసుకున్న తర్వాత వాటిని మిక్సీ పట్టుకోవాలండి. ఉల్లిపాయలు, టమాటీలు, అల్లం వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఈ దుంపలు ఎంత టేస్ట్ అంటే చేపలు తిన్నంత టేస్ట్లా అనిపిస్తాయండి. చేపల పులుసు ఎంత టేస్ట్గా ఉంటుందో ఆ టేస్ట్లో ఈ చేమదుంపల పులుసు కూడా అదే టేస్ట్ వస్తుంది. ఈలోపు దుంపలు ఉడికాయో లేదో ఒకసారి చూద్దాం. ఉడికిపోయాయండి. గరిటతో కాకుండా కొంచెం చాకుతో ఒక్కసారి ఇలాగ ప్రెస్ చేసి చూస్తే మెత్తగా వెళ్ళిపోతుంది అనమాట. ఉడికిపోయాయి. ఉడికిపోయిన తర్వాత పక్కకు తీసేసి స్ట్రైనర్తో మొత్తం పక్కకు తీసేయాలి. కాలుతున్నాయి ఈ దుంపలు. కొంచెం పక్కని నీళ్ళు పెట్టుకొని ఒక గిన్నెతోటి ఇవన్నీ కూడా నీట్గా ఒలిచేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ దుంపల వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ చామదుంపల్లోని అధికంగా ఫైబర్ ఉంటుందండి. ఈ ఫైబర్ వల్ల బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. రక్త ప్రసరణ కూడా మెరుగుపరుస్తుందండి. హై బీపీని కంట్రోల్ చేస్తుంది ఈ చామదుంపలు తినడం వల్ల. షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ చేస్తుందండి. రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. కాలుతున్నాయండి. మొత్తం కూడా ఒలిచేసి ముక్క ముక్కలుగా కట్ చేసేయాలి వాటిని. దుంపలు పెద్దవి కదా, కట్ చేసేయాలి. ఈలోపు మనం పోపుకి స్టవ్ మీద పెనం పెట్టేసిన తర్వాత ఆయిల్ వేసి అందులోని అన్ని పోపులు వేసేయాలండి. ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వాటిని బాగా వేగనివ్వాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అంటే త్వరగా వేగుతాయని చెప్పేసి ముందే వేసేస్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత బాగా వేగనివ్వాలి వాటిని. వేగనిచ్చి అందులో ఆల్రెడీ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఆ పేస్టు, అల్లం వెల్లుల్లిపాయలు, తర్వాత ఏమొచ్చి టమాటీలు, ఉల్లిపాయల పేస్ట్ అంతా వేయాలి. వేసి వాటిని బాగా వేగనివ్వాలి. ఈ వేగడం వల్లే టేస్ట్ అయితే చేపల పులుసు తిన్నంత టేస్ట్లో అనిపిస్తుంది అండి. చాలా బాగుంటుంది. చేపల పులుసు అంటే గుర్తొచ్చింది, మన ఛానల్లో చేపల పులుసు వీడియో నేను చేసి పెట్టానండి. చేపల వేపుడు పులుసు చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఒకసారి ఎవరికైనా యూజ్ అనిపిస్తే ఒకసారి ఆ వీడియో కూడా వెళ్ళి చూడండి. వేగుతున్నాయి. ఈలోపు మనం పసుపు కొంచెం వేయండి, తగినంత కారం కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేయాలి. ఈ ముద్దంతన ఫ్రై చేసిన తర్వాత చేమదుంపలు కూడా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇది బాగా ఫ్రై అయ్యి కొంచెం ఆయిల్ తేలుతున్నట్టు అనిపిస్తుంది. అప్పుడు మనం చామదుంపలు కూడా వీటిలో వేసేసుకోవాలండి. ఇవి అవి కలిపి బాగా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసి కలుపుకోవాలి. నేను ఆల్రెడీ పక్కని చింతపండు కూడా పులుసు చేసి పెట్టుకున్నానండి. తగినంత చింతపండు పులుసు వేసుకోండి. తర్వాత కొంచెం వాటర్ వేయండి. ఇదంతా కలిపి బాగా ఉడకాలి. కొంచెం వాటర్ వేసుకోండి. ఇదంతా బాగా ఉడకాలండి. ఆ తర్వాత ఇందులో కొంచెం ఉడుకుతున్నప్పుడు కొంచెం ఇంత బెల్లం కూడా కొంచెం వేయండి. బెల్లం, ఆ బెల్లం వల్ల కూడా టేస్ట్ ఇంకా పెరుగుతుంది, బాగుంటుంది. బెల్లం వేయాలి. బెల్లం వేసిన తర్వాత మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలండి. తర్వాత కొంచెం రసం పౌడర్ కూడా వేయండి. ఎందుకంటే ఇంట్లో చేసిన రసం పౌడర్ ఉంటే ఒకసారి దాన్ని కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది రసం పౌడర్ వేయడం వల్ల. లాస్ట్లో నేను కొంచెం దించేస్తానన్న 5 మినిట్స్ ముందు నేను కొంచెం వరిపిండి వేసానండి, పులుసు చిక్కగా వస్తుందని చెప్పేసి. ఎంతో టేస్టీ చామదుంపల పులుసు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.